హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పాన్ కార్డ్ యూజర్స్ కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా పాన్ కార్డ్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది అప్డేట్ కాదు, ఒక నోటీస్ అనే అనుకోవాలి. సో ప్రతి ఒక్క పాన్ కార్డ్ యూజర్స్కి అయితే ఇది ఒక అలర్ట్ కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ప్రతి ఒక్కరికి పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా అండి. సో ఏదైనా మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకున్నా, సో ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏది చేయాలన్నా, సో ఇన్కమ్ ట్యాక్సీ కానివ్వండి, సో ప్రతి దానికైతే మనకు పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో ఇప్పుడు ఈ పాన్ కార్డ్ పైన మనకేంటంటే ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ పాన్ కార్డ్తో చాలామంది ఆధార్ కార్డ్కి లింక్ చేయకుండా ఉంటారు. సో మనకు చాలాసార్లు ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో పాన్ కార్డ్కి మళ్ళీ ఆధార్ కార్డ్కి లింక్ చేయాలి అనేసి. బట్ ఏంటంటే కొంతమంది ఇంకా లింక్ చేయకుండా అయితే ఉన్నారు. ఇన్ కేస్ కానీ మనము పాన్ కార్డ్ తోటి ఆధార్ కార్డ్ని లింక్ చేయకపోతే మన పాన్ కార్డ్ అనేది క్లోజ్ అయిపోతుందండి. సో డీయాక్టివేట్ అయితే అయిపోతుంది. సో వన్స్ డీయాక్టివేట్ అయ్యిందనుకోండి, మనకు ఏంటంటే ఆస్తి పన్ను కానీ ఆదాయ పన్ను కానీ చెల్లింపుదారులకైతే నష్టం అయితే జరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని కూడా మనం ఫైల్ చేయలేమండి. అండ్ అలాగే మన బ్యాంక్ ఖాతాలో ఏదైతే ట్రాన్సాక్షన్స్ చేస్తామో సో దానికి లిమిట్ కూడా ఉండదు. సో మన శాలరీ ఏదైతే వచ్చినా కూడా మనకు ట్యాక్స్ రూపంలో కూడా కొంత కట్ అవుతూ వస్తుంది కదా, సో ఆ వర్క్ కూడా మనకు అవ్వదండి ఇన్ కేస్ కానీ పాన్ కార్డ్ డీయాక్టివేట్ అయితే. సో డెఫినెట్లీ ఇప్పటికే చాలాసార్లు అయితే మనకు చెప్పడం జరిగింది. సో మనకు డేట్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో పాన్ కార్డ్తో ఆధార్ కార్డ్ లింక్ చేయాలి కంపల్సరీగా అని. బట్ ఇంకా కొంతమంది అయితే చేయలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు గడువు ముగిసినా కూడా మళ్ళీ ఒక మంచి ఆప్షన్ అయితే ఇచ్చింది. సో మంచి అవకాశం అని అనుకోండి. సో ప్రతి ఒక్కరైతే ఇప్పుడు సెప్టెంబర్ 30 వరకు అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో సెప్టెంబర్ 30 వరకు ఇంకా టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరైతే మీ ఆధార్ కార్డ్ని పాన్ కార్డ్తో లింక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మన డేటా కూడా సేఫ్ ఉంటుంది. సో మన ఇన్కమ్ ట్యాక్స్కి రిలేటెడ్ ప్రతి దానికైతే మనకు బ్యాంక్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ ఏది ఉన్నా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో వన్స్ డీయాక్టివేట్ అయిపోతే మళ్ళీ మనం యాక్టివేట్ చేయాలి అనుకుంటే ఫైన్ కట్టాల్సి వస్తుంది. సో చాలా ప్రాబ్లం కూడా అవుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరైతే చేయించుకోండి. సో ఇది ఒక మంచి అలర్ట్ అని అనుకోండి. సో పాన్ కార్డ్ ఉన్న ప్రతి ఒక్కరైతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే లింక్ చేసుకోవడానికి చూడండి. లేకపోతే ఫైనల్గా డీయాక్టివేట్ అయితే మళ్ళీ మన బ్యాంక్ అకౌంట్స్ కూడా క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So this is all the information అండి. నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో మీకు నోటిఫికేషన్ రావాలి అనుకుంటే నా ఛానల్ని అయితే లైక్ చేసి subscribe చేసుకోండి friends. So thank you once again and bye bye అండి. Good night to all of you. So thank.